నవంబర్ పద్నాలుగు నుంచి సదరం స్టార్ట్ బుకింగ్ ప్రారంభం. ప్రజలకు మరింత సేవలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ప్రజాసేవల విస్తరణలో మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి సదరం స్టార్ట్ బుకింగ్ పునఃప్రారంభం అవుతున్నట్లు అధికారికంగా ప్రకటించారు. వైద్య, ఆరోగ్య, ఆదాయ, విద్య ఇలా ప్రజలకు నిత్యావసరమైన పలు సేవలు సదరం ద్వారా అందుబాటులోకి రానున్నాయి. ఇటీవల సెలవులు, సాంకేతిక సమస్యల కారణంగా నిలిచిపోయిన సేవలను ఇప్పుడు పూర్తిగా పునరుద్ధరించేందుకు ఏర్పాట్లు చేశారు. గత నెలలో సదరం బుకింగ్ కోసం రూ నలభై కోట్ల రూపాయల వ్యయంతో కొత్త మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారు. దీంతో రోజుకు పదివేల మందికి పైగా సేవలను ఇవ్వగల సామర్థ్యం ఏర్పడిందని అధికారులు తెలిపారు.
గత నెలలో సదరం బుకింగ్ కోసం నలభై కోట్ల రూపాయల వ్యయంతో కొత్త మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారు. దీంతో రోజుకు పదివేల మందికి పైగా సేవలనివ్వగల సామర్థ్యం ఏర్పడిందని అధికారులు తెలిపారు. ఇప్పటి వరకు దాదాపు ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉండగా, వాటిలో పంతొమ్మిది వేల రెండు వందల ముప్పై ఐదు మందికి ఇప్పటికే సేవలు పూర్తి చేశారు. మిగిలిన పెండింగ్ దరఖాస్తులను కూడా వచ్చే రోజుల్లో వేగంగా పూర్తి చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. సదరన్ కేంద్రాల్లో పనిచేస్తున్న సిబ్బంది సంఖ్యను కూడా పెంచారు. మొత్తం ముప్పై ఒక్క వేల యాభై మందికి పైగా పౌరులకు సదరం ద్వారా సేవలు అందించడానికి తాజా చర్యలు చేపట్టారు. అదే సమయంలో అత్యవసర వైద్య సేవలు, భూ సంబంధిత రికార్డులు, ఆదాయ ధృవీకరణ, ఇల్లు దరఖాస్తులు, విద్యా ధృవీకరణలు వంటి పత్రాలను త్వరగా ఇవ్వడానికి ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసినట్లు మంత్రి తెలిపారు.
తాజా వార్తల సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు వీడియో నచ్చినట్లయితే బెల్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు మన Y S K news channel update క్షణంలో ముందుంటాయి. సో మన ఛానల్ ఫాలో అవ్వండి. మనకి ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది. అవి మన YSK news channel link బయోలో లింక్ పెట్టి ఉంచడం జరిగినది. ఈ వీడియోని వాచ్ చేసినందుకు ధన్యవాదములు.